మర్కట దేశానికి డాక్టర్ గారు ఆయన జంతువులు యాత్ర. జంతువులు గబగబా డాక్టర్ గారి సామాన్లన్నీ సర్దేశాయి. అన్నీ కలిసి ప్రయాణం అయి వెళ్ళిపోయాయి. కుందేళ్లు, చెవుల పిల్లులు, ముళ్లపందులు, గబ్బిలాలు మాత్రం ఇంటి దగ్గరే ఉండిపోయాయి. సముద్రం ఒడ్డుకి రాగానే ఆ జంతువులకి అద్భుతమైన ఒక ఓడ కనిపించింది. నావికుడు రాబిన్సన్ దాని పక్కనే నించున్నాడు. చిన్న పంది గుర్రు గుర్రు, కోతి చిచ్చి సహాయం చేస్తూ ఉంటే తాన్యావాన్యాలు మందుల పెట్టెల్ని ఎక్కించడానికి డాక్టర్ గారికి సహాయ సహాయపడ్డారు. జంతువులన్నీ పైకెక్కాయి. ఇక బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాయి. అప్పుడు డాక్టర్ గారు గట్టిగా అరిచారు, ఆగండి ఆగండి అని. ఏమైంది అని మొసలి అడిగింది. ఆగండి బాబు అన్నారు డాక్టర్ గారు. నాకు africa ఎక్కడుందో తెలీదు. అక్కడికి దారి ఎలాగో ఎవరినైనా అడిగి తెలుసుకోవాలి. దానికి మొసలి నవ్వింది. ఎక్కడికి వెళ్ళొద్దు, ఏమీ బెంగపడకండి, స్వాలో పిట్టుందిగా, దారి చూపిస్తుంది. తను africa ఎన్నోసార్లు వెళ్ళింది. ప్రతి ఏడు ఆకురాలు కాలంలో స్వాలో పక్షులు africa కి పోతాయి. ఏం బెంగ పెట్టుకోకండి అంది స్వాలో. అక్కడికి నేను తీసుకెళ్తాగా మిమ్మల్ని అంది. అది ఓడకు ముందు ఎగిరిపోయింది. నొప్పి డాక్టర్ గారికి దారి చూపిస్తూ ముందు ఎగురుతూ పోతున్నది. ఆ పక్షి africa కి ఎగురుతూ పోతోంది. దాని వెనకాలే నొప్పి డాక్టర్ గారు ఓడను నడుపుతున్నారు. రాత్రి చీకటిగా ఉంది. స్వాలో కనిపించడం లేదు. అప్పుడు స్వాలో పిట్ట ఏం చేసిందంటే చిన్న లాంతరు వెలిగించి దాన్ని ముక్కుతో పట్టుకుంది. ఆ రకంగా డాక్టర్ గారికి రాత్రుళ్ళు పడవ నడిపే దారి కనిపించింది. ఓ రోజున ఒక కొంగ ఓడకేసి ఎగురుతూ రావడం కనిపించింది. ప్రఖ్యాత నొప్పి డాక్టర్ గారు ఓడలో ఉన్నారా అని కొంగ అడిగింది. ఆ అని మొసలి జవాబిచ్చింది. ప్రఖ్యాత నొప్పి డాక్టర్ గారు ఓడలో ఉన్నారు అని మొసలి కొంగతోటి అంది. దయచేసి డాక్టర్ గారిని గబగబా రమ్మనరు, కోతులకి మరీ అధ్వాన్నం అయిపోయింది. అవి డాక్టర్ గారి కోసం అదుర్దాగా చూస్తున్నాయి అంది. అయితే దానికి మొసలి ఏమంది? ఏం దిగులు పడవద్దు, మేము చాలా వేగంగా నడుపుతున్నాం, కోతులు ఎక్కువ కాలం నిరీక్షించక్కర్లేదు. ఆ మాట విన్నాక కొంగ కొంచెం కుదుట పడింది. నొప్పి డాక్టర్ గారు మరీ దూరంలో లేరని చెప్పడానికి కోతుల దగ్గరికి కొంగ ఎగిరి వెళ్ళిపోయింది. ఓడ వేగంగా నడుస్తోంది. మొసలి పైన ఉంది. ఉన్నట్టుండి డాల్ఫిన్లు ఓడ దగ్గరికి ఈదుకుంటూ రావడం చూసింది. బాబాబు, ప్రఖ్యాత నొప్పి డాక్టర్ గారు ఓడలో ఉన్నారేమో చెప్తారా అని అడిగాయి.
ఉన్నారు, ప్రఖ్యాత నొప్పి డాక్టర్ గారు ఓడలో ఉన్నారు అని మొసలి బదులు చెప్పింది. కోతులకి ఇంకా ఇంకా అధ్వానం అయిపోతోంది, డాక్టర్ గారిని ఇంకా వేగంగా రమ్మని చెప్పరా? దానికి మొసలి ఏమంది, ఏం దిగులు పడకండి, మేం మంచి స్పీడుగా వస్తున్నాం, కోతులు ఎక్కువసేపు నిరీక్షించక్కర్లేదు అని మొసలి వాటితోటి చెప్పింది. ఉదయం డాక్టర్ గారు మొసలితో అన్నారు, ఓడ ముందు ఏమిటది? అది పెద్ద భూభాగం అనుకుంటాను, ఇది africa ఏమో. దానికి మొసలి, అవును ఇదే africa అని అరిచింది. africa africa, కొంచెం సేపట్లో africa లో అడుగు పెడుతున్నాం. అదుగో ఉష్ణపక్షి కనిపిస్తోంది, ఖడ్గమృగం, అవిగో ఒంటెలు ఏనుగులు. africa africa నా ప్రియమైన ఖండమా, africa africa నా మాతృభూమి అనుకుంటూ అవి మొసలి అనుకుంటూ బయలుదేరింది. కానీ ఆ సమయంలో తుఫాను విరుచుకుపడింది. వాన, గాలి, మెరుపులు, ఉరుములు, అలలు ఉవ్వెత్తున లేచాయి. వాటిని చూస్తేనే ఎవళ్ళైనా భీతాంగం ఎత్తిపోయేవాళ్ళు. ఉన్నట్టుండి ఏదో రా రావణాగోల, ట్రా ఠర్రా రా ఓడ ఒరిగింది. ఏమైంది ఏమైందని డాక్టర్ గారు అడిగారు. ఓడ బద్దలైపోతున్నది అని చిలక అరిచింది. మన ఓడ బండరాతికి ఢీకొట్టి పెళపెళా విరిగిపోతోంది, మనం మునిగిపోతున్నాం, ఎవరైతే వాళ్ళు బయటపడండి అని చిలక అరిచింది. కానీ నాకు ఈత రాదే అంది చీచి. నాకు రాదు అంది గుర్రుగుర్రు. అవి రెండూ భోరున ఏడ్చాయి. అదృష్టవశాత్తు మొసలి వాటిని తన వెడల్పాటి వీపు మీద ఎక్కించుకుని ఒడ్డుకి సరాసరి ఈదుకుంటూ పోయింది. అమ్మయ్యా బతికాం, అంతా సురక్షితంగా ఉండడం, అంతా africa చేరుకోవడం జరిగింది. కానీ ఓడ మాత్రం పోయింది. ఓ పెద్ద అలలేచి దాన్ని ముక్కలు ముక్కలు చేసేసింది. మరింటికి తిరిగి వెళ్ళడం ఎలాగా? ఇక వేరే ఓడ లేదు. నావికుడు రాబిన్సన్కి ఏం చెప్పాలి? చీకటి పడుతోంది. డాక్టర్ గారు బాగా అలిసిపోయారు. ఆయన జంతువులను నిద్ర ముంచుకొచ్చేస్తోంది. అవి మొత్తం తడిసిపోయాయి. అయినా డాక్టర్ గారు పడుకోవాలని అనుకోలేదు. పదండి పదండి, మనం వేగిరపడాలి, కోతుల్ని కాపాడాలి. పాపం వాటన్నింటికీ జబ్బుగా ఉంది, వాటిని బాగు చేస్తానని నా కోసం ఆతృతగా చూస్తున్నాయి. పదండి పదండి, మనం వేగిరపడాలి, కోతుల్ని కాపాడాలి. పాపం వాటన్నింటికీ జబ్బుగా ఉంది, వాటిని బాగు చేస్తానని నా కోసం ఆతృతగా చూస్తున్నాయి.
పిల్లలు, ఇంతవరకు మనం జంతువులు డాక్టర్ గారు మర్కట దేశాని యాత్ర అనే భాగంలో ఒక ఘట్టాన్ని చూసాం కదా. వచ్చే ఎపిసోడ్లో డాక్టర్ గారు ఎలా చిక్కుల్లో పడతారో, ఎలా చిక్కుల నుంచి బయటికి వస్తారో తెలుసుకుందాం.